నాకు తెలిసి మరి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది మిడిదొడ్డిలో. స్కూల్ బిల్డింగ్ బాగా బ్రహ్మాండంగా ఉన్నది, మంచి గ్రౌండ్ ఉన్నది. మరి ఉపాధ్యాయులు కూడా చాలా క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు. మరి మీరు బాగా ప్రజాప్రతినిధులు చాలామంది వచ్చిండ్రు ఈరోజు. ముఖ్యంగా మరి పిల్లలు చాలా తక్కువ ఉన్నారు, నిజంగా బాధ అనిపిస్తుంది. మరి ఇంతమంది టీచర్సు బీఈడి, ఎంఈడి చేసిన క్వాలిఫైడ్ టీచర్లు ఉండి కూడా మరి మనం వాళ్ళని ఉపయోగించుకోలేకపోతున్నాం. మరి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం మనం ఈరోజు. ఎంతమంది ఉన్నారు హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ ఈడ? ఎంతమంది? 12. 12 అంటే దాదాపు నాకు తెలిసి ఒక 15-20 లక్షల రూపాయలు మనం ఈ సాలరీకి దీనికే ఖర్చు పెడుతున్నాం. మళ్ళీ దీనికి తోడు రెండు హాస్టల్ ఉన్నాయని చెప్తున్నారు మా ఎంఈఓ గారు, ఇప్పుడే అడుగుతున్నారు. ఈ స్కూల్కు అటాచ్డ్ రెండు బీసీ హాస్టల్ ఉన్నది, ఎస్సీ హాస్టల్ ఉన్నది కూడా చెప్తున్నారు, అంతే కదా? మరి వారి వేతనాలు, మరి అక్కడ ఎక్స్పెండిచరు, ఇంతమంది సాలరీసు, ఇంత మంచి స్కూలు, మరి స్టూడెంట్స్ ఎందరు ఉన్నారే? 230. మరి ఇంత పెద్ద స్కూలు, ఇంత టీచర్లు ఉన్నందుకు అట్లీస్ట్ ఒక 600-700 మంది విద్యార్థులు ఉంటే ఈ స్కూల్కి ఒక మంచి కళ వస్తుండే, అవునా కదా? మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వేదిక మీద ఉన్నారు, అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి నాకు తెలిసి మిడిదొడ్డిలో ఒక ఏడెనిమిది స్కూళ్ళు ఉంటాయా? ప్రైవేట్ స్కూళ్ళు మూడు స్కూళ్ళు ఉంటాయి. ఎంతమంది ఉంటారు స్ట్రెంత్? 500-600 మంది మరి ఈ మిడిదొడ్డిలో ఉన్న స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటారు. మరి ఎందుకు చదువుకుంటున్నారు వాళ్ళందరూ? మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక్కొక్క టీచర్కు 1,00,000 రూపాయలు తక్కువైతే సాలరీ ఎవరికి లేదు, ఉన్నదా? 1,50,000, 1,30,000, 1,40,000, 80,000 నుంచి మరి ఇంత సాలరీలు ఇచ్చి వాళ్ళు కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివి మరి గవర్నమెంట్ టీచర్ కావాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు. మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి కూడా మనం ఈరోజు విద్యార్థులు వస్తలేరంటే ఎక్కడో లోపం ఉన్నది. మనం కూడా ఆలోచించాలి. మన విద్యార్థులను ప్రైవేట్ స్కూళ్ళకు పోతే మీకు కూడా తెలుసు, మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు టీచర్లకు ఎంత సాలరీలు ఇస్తారు, మరి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాడి క్వాలిఫికేషన్ ఏంది, మరి వాళ్ళ దగ్గర ఉన్న రూమ్ సైజ్ ఎంత ఉంటుంది, ఆ రూమ్ ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత చిన్నగా ఉంటుంది, దాంట్లో మరి కిక్కిరిసి మరి మనం ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నాం. మరి ఇంత మంచి గవర్నమెంట్ కట్టిన స్కూళ్ళకు మన విద్యార్థులు రావట్లేదు, ఎక్కడో లోపం ఉన్నది ఇది. మరి ఈ లోపాన్ని సరిదిద్దాల్సిన ప్రభుత్వాల మీద కూడా ఉంటుంది. ఏ ప్రభుత్వం అని నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, రేషనలైజేషన్ ఇంపార్టెంట్. కొన్ని స్కూళ్ళలో పోతే నలుగురు పిల్లలు ఉంటారు, ఒక టీచర్ ఉంటారు. ఆ టీచర్ సాలరీ ఎంత అంటే 1,20,000, 1,30,000, పిల్లలు నలుగురు. అంటే ఎంత ఖర్చు పెట్టి మనము ఈరోజు కనీసము క్రీడలకు కూడా డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నాం మనం ప్రభుత్వ పరంగా.
ఈరోజు మరి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా మనకు క్వాలిఫైడ్ స్టాఫ్ లేని స్కూళ్ళకు పోయి మరి విద్యార్థులు అంతమంది పోతుర్రు, ఇంత మంచి క్వాలిఫైడ్ ఉన్న టీచర్లు చెప్పే స్కూళ్ళకు విద్యార్థులు వస్తలేరంటే నిజంగా కూడా చాలా బాధాకరం. మరి ఇంత మంచి స్కూల్ ఉన్నప్పుడు, టీచర్లు ఉన్నప్పుడు 700-800 మంది పిల్లలు ఉంటే మరి దానికి ఒక అర్థం ఉంటుంది. మరి ఏది ఏమైనా ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు దేశమంతా ఇదే పరిస్థితి ఉన్నది. మరి కొన్నిట్లనేమో స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు, టీచర్లు ఉండరు. టీచర్లు ఎక్కువ ఉంటారు, దానికి తగ్గట్టు విద్యార్థులు ఉండరు. మరి మనం ఒక కార్పొరేట్ స్కూల్లో ఎంత అయితే ఖర్చు అవుతుందో ఒక విద్యార్థి, ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించే విద్యార్థికి, ఒక స్టూడెంట్కి ఎంత ఖర్చు పెడుతున్నామో దానికంటే రెట్టింపు ఇలా గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. ఒక మంచి కార్పొరేట్ స్కూళ్ళల్లో, ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో ఒక విద్యార్థికి మనము ఒక పేరెంట్స్ ఎంత అయితే ఫీజు కట్టియో లేకపోతే స్కూల్ బస్ కానీ వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఎంత అయితే ఖర్చు పెడుతుండ్రో, ధనికులు కానీ ఉన్నోళ్ళు ఎవరైతే అంత ఖర్చు పెట్టే కంటే మనం డబ్బు 2 రేట్లు 3 రేట్లు కూడా గవర్నమెంట్ ఒక విద్యార్థి మీద ఖర్చు పెడుతుంది. ఇది వాస్తవం. మరి దీన్ని మరి మొన్న ప్రభుత్వం కూడా నేను ఒక ప్రకటన చూసినాను, విద్యార్థి ఫెడరేషన్ అనేది పెట్టిండ్రు మన ఎడ్యుకేషన్ ఫెడరేషన్ అని. మరి భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా మరి రేషనలైజ్ అంటే విద్యార్థులు ఎంతమంది ఉండాలి, టీచర్లు ఎంతమంది ఉండాలి, మరి వారికి నిజంగా ఇంత వందల కోట్లు వేల కోట్లు మనం ఖర్చు పెట్టినప్పుడు దానికి సరి అయిన విద్యకు మరి ప్రాతినిధ్యం ఇస్తున్నామా లేదా అని చెప్పి మరి ప్రభుత్వాల మీద మా మీద కూడా బాధ్యత ఉంటే దానికి కూడా మేము కూడా బాధ్యులం, ప్రతి ఒక్కరు కూడా బాధ్యులు. కనీసం నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈరోజు సమావేశానికి వచ్చినాం, మీరందరూ కూడా మీ మీ పిల్లలను ప్రభుత్వ స్కూళ్ళలో చదివిపియండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా దాన్ని సరిదిద్దుతాం. మరి అన్ని స్కూళ్ళు కూడా ఈరోజు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం కట్టుకున్నాం, స్కూళ్ళకు మంచి పెయింటింగు, మొన్న రిపేర్ మన ఊరు మన బడి స్కీమ్లో కూడా మరి గత ప్రభుత్వంలో కూడా అన్ని స్కూళ్ళు కూడా రిపేర్ అయినాయి. కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం, కిచెన్ రూమ్లు కట్టుకున్నాం, మరి స్కూళ్ళల్లో క్లాస్ రూమ్లలో కూడా ఫ్యాన్లు కూడా ఇచ్చుకున్నాం, టాయిలెట్స్ కూడా కట్టుకున్నాం, మంచి నల్ల కనెక్షన్, బోర్ కనెక్షన్ అవన్నీ కూడా ఇచ్చుకున్నాం. మరి టీచర్స్ కూడా మరి సరి అయిన క్లాసుకు సరిగా సరిపోయే టీచర్లు కూడా ఉన్నారు. అయినా కానీ మరి విద్యార్థులు రాలేదంటే మరి ఇప్పుడు డబ్బులన్నీ ఎవరియో కాదు, ఇది మన ప్రజల సొమ్మే. మరి మనం సాలరీలు ఇచ్చేది కూడా ఎవరిదో వేరేటోళ్ళు ఇచ్చేది కాదు, మన ప్రజలు కట్టిన ట్యాక్సులతోటి ఈరోజు మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాం. మా ప్రజాప్రతినిధులు కూడా మరి వారి వారి గ్రామాలలో ప్రభుత్వ స్కూల్స్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయాలి. మన ఊర్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు స్కూలుకు నిజంగా ఎంతమంది వస్తున్నారు, పక్క ఊర్లోకి ఎంతమంది పోతున్నారు రోజు. మరి ఆటో అది కూడా ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఒక్కొక్క ఆటోలో 20 మంది 30 మంది పోతున్నారు. యాక్సిడెంట్ అయితే కూడా చాలా ఇబ్బంది అవుతున్నది, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నది. మరి మాకు పోలీసులకు వీళ్ళకి మా ఎస్ఐ గారికి వాళ్ళకి కూడా తెలుస్తుంటుంది ఎన్ని ఆటోలు తిరుగుతున్నాయి. రోజు ఆటోలలో ఒక్కొక్క ఆటోలలో కుక్కి కుక్కి తీసుకుపోతున్నారు. కంట్రోల్ కూడా చెయ్యాలి మీరు కూడా, ఎందుకంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి పిల్లలు.
ఏదో ప్రైవేట్ స్కూళ్ళ మీద ఒక మోజు కొద్ది పోతున్నారు తప్ప, మరి నాకు తెలిసి అయితే ఏ ప్రైవేట్ స్కూల్లో టీచర్కు 15, 20, 30 వేల కంటే జీతం కూడా ఎక్కువ, సాలరీ కూడా ఎక్కువ ఉండదు. ఇది నిజంగా వాస్తవం. ఇది ఇంత ఖర్చు పెట్టి మనం చదివిస్తే, మరి ఇన్ని డబ్బులు పెట్టి కూడా మనకు క్వాలిటీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో రాకపోవడం కూడా ఇదందరూ మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఒకటే ప్రభుత్వమే చేస్తుంది కదా మనకోవాలి, ఒకటే ప్రభుత్వమే చేస్తుంది కదా మనం ఎందుకు పట్టించుకోవద్దంటే ఏ పని కూడా కాదు. ఈరోజు ఏ ఊర్లే ఏ పౌరుడు కానీ ఏ సంబంధించిన ఏ పార్టీ ఆ పార్టీ అనుకుంటే ప్రతి లీడర్ కూడా ప్రతి ప్రజా సంక్షేమంలో ఉన్నప్పుడు మరి ప్రజల కోసం ఒక సమాజం కోసం పనిచేసే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మరి అన్ని స్కూళ్ళలో కూడా మనం కొంత టైం స్పెండ్ చేసినట్టయితే డెఫినెట్గా దీన్ని భవిష్యత్తులో కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిని కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. మరి 250 మంది పిల్లలు, మరి ఇంత పెద్ద స్కూలు, 2 హాస్టళ్ళు, మరి హాస్టల్ వార్డెన్లు, దానికి ఆయాలు, దానికి భోజనాలకు డబ్బులు ఖర్చు, ఇంత ఖర్చు పెట్టి మరి మనం సరి అయిన పిల్లలు లేకపోతే మరి మన డబ్బు కూడా వృధా అయిపోతుంది. ప్రైవేట్ స్కూళ్ళలో కూడా వేల ఫీజులు కట్టి, వేలు కాదు లక్షల లక్షల ఫీజులు కట్టి మనం ఊళ్ళలోకి వెళ్ళి ఆటోలలో పంపించి మళ్ళీ వాళ్ళని సాయంత్రం తిరిగి రావాలి. పేరెంట్స్కు మా పిల్లాడు పోయి ఇంకా రాకపోయా అని చెప్పి వాళ్ళకు అదొక బెంగ. మరి వారికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆటోలలో కిక్కిరిసి పోతుర్రు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆర్టీసీ బస్సులు కూడా సరిగా తిరుగుతలేవు, అందరు కూడా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయినరు. మరి మీరు అందరు కూడా గమనించి ఏ గ్రామంలో ఆ గ్రామంలో విద్యార్థులు చదివే విధంగా మనం కూడా ప్రతి గ్రామంలో ఉన్న పౌరులందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా నేను వ్యక్తిగతంగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక మరి పోతే క్రీడలు, ఇలా ఒక మంచి ఆర్గనైజేషన్ ఈ SGF అనేది ప్రతి సంవత్సరం కూడా క్రీడలు పెట్టుకుంటాం. దీనికి కూడా మరి ప్రభుత్వము మరి నిధులు కేటాయించలేము, లేకున్నా చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో అయ్యే స్పోర్ట్స్కు ఎవరో ఒక దాతలు వచ్చి మరి ఆ దాతల మీద మనం డిపెండ్ అయ్యాల్సి వస్తున్నది. భవిష్యత్తులో కూడా మరి వాటిని కూడా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పోర్ట్స్ ఉంటేనే, స్పిరిట్ ఉంటేనే మరి విద్యార్థులకు కూడా ఒక మంచి ఉత్సాహం, చాలా హ్యాపీగా ఉంటారు. ఎడ్యుకేషన్ కూడా ఒక మెంటల్గా ఫిజికల్గా కూడా ఒక పోటీతత్వం ఏర్పడుతుంది. ఎడ్యుకేషన్లో ఒకటే కాదు, స్పోర్ట్స్ ఉంటే కూడా దానికి తోడు మరి ఎడ్యుకేషన్ కూడా ముందుంటుందని చెప్పి మరి నేను కూడా మీ అందరిని పిల్లల్ని కూడా మరి మిడిదొడ్డిలో మీరందరూ కూడా భవిష్యత్తులో మంచిగా చదువుకోవాలి. ఒక ప్రభుత్వ స్కూల్ అంటే ఎందుకు ఒక చిన్న చూపు ఉంటుంది. ప్రభుత్వ స్కూల్ అనగానే మరి ఏదో ముక్కు వంకర పెడతారు. అదే ప్రైవేట్, నా కొడుకు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, సిద్దిపేటలో చదువుతున్నాడు, హైదరాబాద్లో చదువుతున్నాడు అంటే అదొక క్రెడిట్గా మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఆడ చదివే చెప్పే ఉపాధ్యాయులు మరి 10th intermediate చదివి చదివి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా టీచర్లు అయినరు ఆడ.
ఇది వాస్తవం. మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడన్నా ఓన్లీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాని వాళ్ళు, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా టీచర్లుగా పనిచేస్తుంటారు. మరి ఈడ ఎంఏ, బీఈడి, మంచి మ్యాథమెటిక్స్ హ్యాండ్ ఉండి సైన్స్గా అన్ని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కష్టపడి మరి బీఈడి, ఎంఈడి చేసిన వాళ్ళు ఏమో గవర్నమెంట్ స్కూళ్ళలో మరి టీచర్లు. మరి వీళ్ళు బాగా చెప్తారా, వాళ్ళు బాగా చెప్తారా, ఎవరు క్వాలిటీ ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఆ పేరెంట్స్ కూడా ఏదో ప్రైవేట్ స్కూల్ అనగానే అదొక సోషల్గా ఏదో ఫీల్ కావడం తప్ప మరి ఆడ ఏం ఉండదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఘోరాతి ఘోరంగా ఉంటుంది. రెండు మూడు డబ్బల్ డబ్బల్ బిల్డింగ్లు కడతారు, దాంట్లోకి ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా వాళ్ళు లాభం కోసం చదువు చెప్తారు తప్ప పిల్లలు ఏదో భవిష్యత్తులో ఇంకేదో కావాలని చెప్పి వాళ్ళకు ఆ ఉద్దేశం ఉండదు. మరి మనకు ఇంత మంచి స్కూల్స్, ఇంత మంచి గాలి వెంటిలేషన్ ఉన్న క్లాస్ రూమ్స్, ఇంత గ్రౌండ్, మంచి కాంపౌండ్ వాళ్ళు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మిడిదొడ్డికి ఒక మంచి పేరు తేవాలని చెప్పి మా మిడిదొడ్డిలో స్థానిక నాయకులు చాలామంది వచ్చిండ్రు. వారు కూడా మరి నేను వ్యక్తిగతంగా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ స్కూల్లో మీరు కూడా భాగస్వామ్యం కండ్రి. మరి ఏ ఒక్క స్కూలే కాదు, అన్ని ఏ గ్రామంలో ఆ గ్రామంలో కూడా కొద్దిగా గొప్ప మీరు ఒక వారంకి ఒక 2 రోజులు, ఒక రోజు, 3 రోజులు సమయం ఇచ్చి స్కూల్లో ఏ విధంగా ఉన్నది, టీచర్లు పనిచేస్తున్నారా, నల్లాలు వస్తున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, క్లీనింగ్ ఉన్నదా, మరి పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి మరి మీరు కూడా కొంత మీ వంతుగా సహాయం చేయవలసిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, మరి ఈరోజు క్రీడలు నిర్వహించడానికి సహాయం చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి మన అందరి తరఫున కూడా మరొకసారికి వారి కృతజ్ఞతలు తెలుపుతూ, భవిష్యత్తులో మనం ఎంతో డబ్బు వృధా చేస్తుంటాం, ఎంతో ఖర్చు పెడతాం. మరి నిజంగా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మరి ముందుండి మరి మీరు కూడా మరి భవిష్యత్తులో విద్యార్థులకు కూడా మీరు సహకరించాలని చెప్పి మన ఈ ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి మరి పట్టణ ప్రాంతం వరకు ఎవరైతే మరి పిల్లలు చాలామంది కొందరు పట్టణ ప్రాంతంలో చదువుకుంటుండ్రో వాళ్ళకు కూడా మళ్ళీ మన ఊరు, మన గ్రామము, మన స్కూలు, మన ప్రాంతంలో చదువుకోవాలని చెప్పి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి మీరు అందరూ కూడా మరి దాన్ని ఒక డైరెక్షన్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మా ఎంఈఓ గారు, మా ప్రిన్సిపల్ గారు, మా ఎడ్యుకేషన్ సంబంధించిన మీరు నిరంతరం మా ప్రభన్న అయితే మరి అన్ని మండలాలకు సంబంధించిన అందరితోటి మరి నోట్ల నాలుక లెక్క ఉంటాడు. ఆయన ఏ చిన్న విషయం ఉన్నా కానీ మరి అందరితోటి కలగలుపుకొని పోతాడు. కాబట్టి మరి వారు కూడా మరి అన్ని స్కూళ్ళలో ఇంకా కూడా కష్టపడి మా ప్రభన్న గారికి ఇంకా వారికి ఇంకా దేవుడు కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి శక్తిని ఇచ్చి ఈ ఎడ్యుకేషన్కు మరి సహకరించాలని చెప్పి నేను వారిని కూడా.